గోడి రమ్య యెషయా గ్రంథము యాభై ఎనిమిది మొదటి పద్నాలుగు వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నది. తారక బోర ఊదినట్టు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము, వారు చేసిన తిరుగుబాటును నా ప్రజలకు తెలియజేయము. యాకోబు యాకోబు ఇంటి వారికి వారి పాపములు తెలియజేయము. తమ దేవుని న్యాయవిధిని విడువక నీతిని అనుసరించిన అనుసరించినట్టుగాను అనుదినమును వారు నా యొద్ద విచారణ చే చేయుచు నా మార్గములను తెలుసుకొనని కనుపరచు కనుపరచుదురు. దేవుడు తమకు ప్రత్యక్ష ప్రత్యక్షుడు కావాలనని వేచి కనుపరచుదురు. మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణమును ఆయాసపరచుకొని కానీ ఎందుకు లక్ష్య పెట్టి మన అందరూ. మీ ఉపవాస దినమున మీ వ్యాపారములు మీ ఉపవాస దినమున మీ మీరు వ్యాపారములు చేయుచు మీ పనివారి చేత కఠినమైన పని చేయి చేయుదురు చేయించుదురు. మీరు కలహ కలహపడుచు వాదము చేయుచు గుద్దులాడుచు అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉందిరా? అటు ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరచుకోవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకుని గోనె బట్ట కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? దుర్మాడు దుర్మార్గుడు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమోని మేకులు తీయటయు, బాధపరిచి వారిని విడిపించుటయు, ప్రతి కాడి విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. నీ ఆహారము ఆకలి ఆకలి కొని వారికి ఇచ్చుటయు, నీ రక్త సంబంధికి నీ ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనులు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగ నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించెను, స్వస్థత నీకు శీఘ్రంగా లభించెను, నీ నీ నీతి నీ ముందర నడిచెను. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలి కాయును. అప్పుడు నువ్వు పిలవగా అప్పుడు నువ్వు పిలవగా యెహోవా నీకు ఉత్తరమిచ్చెను, నువ్వు మొరపెట్టగా ఆయన నేనున్నానెను. ఇతరులను బాధించుటయు, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నువ్వు మాని, నువ్వు ఆశించిన దానిని ఆకలి వారి ఆకలి కొని వారికి ఇచ్చి శ్రమపడిన దాన్ని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించెను, అంధకారం మధ్యాహ్న కాలమలే ఉండెను. యెహోవా నిత్యము నిన్ను నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తి తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నువ్వు నీరు కట్టే తోట వలెను, ఎప్పుడు పూచుండు నీటి బోట వలెను ఉండెదవు. పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలములను నీ జనులు కట్టెదరు. అనేక తరముల నుండి పాడైపోయిన పునాదులను నువ్వు మరలా కట్టెదవు. విరగబడిన దానిని బాగు చేయువాడవనియు, దేశంలో నివసించినట్టు త్రోవను సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టెదరు. విస్ నా విశ్రాంతి దినమును నువ్వు ఊరకుండిన ఎడల, నా విశ్రాంతిని వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠిత దినమని నువ్వు ఊరకుండిన ఎడల, నా విశ్ర విశ్రాంతి దినము ఘనమైనదనియు, నాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు, నా విశ్రాంతి దినము మనోహరమైనదనియు, నాకు ప్రతిష్ నాకు ప్ర యెహోవాకు ప్రతిష్ఠిత దినమైనది ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల, నీకు ఇష్టమైన పనులే చేయకయు, వ్యాపారం చేయకయు, లోకవార్తలు చెప్పుక చెప్పుకొనక ఉండిన ఎడల, నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశం యొక్క ఉన్నత స్థలం నేను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యం నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే.